అందరికీ నమస్కారం. యాదగిరి గుట్టపై బ్రహ్మోత్సవాల సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి మరో ఆరుగురు మంత్రులతో పాటు డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి mallu bhatti vikramarka గారు కూడా హాజరు కావడం జరిగింది. ఈ హాజరైన సందర్భంలో మంత్రులు, వారి సతీమణి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వారి సతీమణి, ఇతర కుటుంబ సభ్యులు సైతం కుర్చీల మీద కూర్చొని డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి భట్టి విక్రమార్కను మాత్రం కింద పీటలేసి కూర్చోబెట్టినటువంటి వైనం ఇది చాలా కులవివక్షతో కూడుకున్నటువంటిది, అగ్రకుల దురహంకారానికి నిదర్శనంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఆయనను కింద నేల మీద కూర్చోబెట్టి ఇవాళ వీళ్ళందరూ కుర్చీల పైన కూర్చోబెట్టినటువంటి ఈ చర్యను ప్రజలు, ప్రజాస్వామికవాదులు, మేధావులు అందరూ తీవ్రంగా ఖండించాలని, ఈ ఘటనకు బాధ్యత వహిస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తక్షణమే బహిరంగ క్షమాపణ చెప్పాలని కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం కేవీపీఎస్ డిమాండ్ చేస్తున్నది. ప్రధానంగా ముఖ్యమంత్రి తర్వాత ఉప ముఖ్యమంత్రి రెండో స్థానంలో ఉంటాడు. కానీ అక్కడ కూర్చున్న వీడియోలు చూసినా, ఆ ఫోటోలను పరిశీలించిన ముఖ్యమంత్రితో పాటు రేవంత్ రెడ్డి గారితో పాటు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారి సతీమణి, ఇంకా చాలా మంది మంత్రులు కుర్చీల పైన కూర్చున్నారు. అంటే mallu bhatti vikramarka గారు ఏ బ్రాహ్మణీయ వ్యవస్థలో మనుస్మృతి యొక్క శాస్త్రాలలో దళితుడుగా పంచముడుగా ఉండటం అనేటువంటిది ఇవాళ ఆ అగ్రకుల ఆధిపత్యాన్ని, ఆ మనుస్మృతి యొక్క ఆధిపత్య భావజాలాన్ని ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో అత్యంత ప్రీతిపాత్రంగా కొనియాడుతున్నటువంటి దైవ సన్నిధిలో ఇవాళ ఆ వివక్ష గురి చేయటం అనేటువంటిది చాలా దుర్మార్గమైంది. ఆ టెంపుల్ ఈవో ప్రోటోకాల్ను పాటించాలనేటువంటి కనీస విజ్ఞత ఆ టెంపుల్ ఈవోకు లేకపోవటాన్ని ఎలా చూడాల్సిన అవసరం ఉంది. ఒక డిప్యూటీ సీఎం స్థాయిలోనే ఇలాంటి వివక్షను, అమానుషమైనటువంటి కుల వివక్షను ఎదుర్కోవటం అంటే ఈ రాష్ట్రంలో సాధారణమైనటువంటి దళితుల పరిస్థితులు ఏమిటి? ఒకవైపున శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం పెరిగిపోతూ ఉంది, చంద్రయాన్ 2 కూడా జయప్రదంగా ముగుస్తుంది. ఈ టైంలో ఇవాళ ఒక డిప్యూటీ సీఎంని నేల మీద కూర్చోబెట్టి వీళ్ళు కుర్చీల మీద కూర్చోవటం అంటే ఏ రాష్ట్రంలో అగ్రకుల దురహంకారానికి మేం ప్రతినిధులం అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పదలిచాడా? ఇది ఉద్దేశపూర్వకంగానే ఇవాళ కులవివక్ష పాటించాలని చూశారా? ఎందుకు ఈ ఘాతుకం జరిగింది అనేటువంటి విషయం అయినా ఈ రాష్ట్ర ప్రజలకి జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. ముఖ్యమంత్రి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఆయన పైన ఉంది. అందుకని mallu bhatti vikramarka గారి మీద జరిపినటువంటి ఈ కులవివక్ష, అమానుషమైనటువంటి కులవివక్షను ప్రజలు, ప్రజాస్వామికవాదులు తీవ్రంగా ఖండించాలని కోరుతున్నాను. ప్రధానంగా telangana రాష్ట్రంలో ఇవాళ ముఖ్యమంత్రి గారు కానీ మిగతా మంత్రులు కానీ భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేశారు.
భారత రాజ్యాంగం చట్టం ముందు అందరూ సమానులే అని చెప్పేసి ఆర్టికల్ 14 ద్వారా తెలియజేస్తున్నది. ఈ రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ముఖ్యమంత్రిగా మంత్రులుగా ఎన్నికైనటువంటి మీకు కనీస ఈ విజ్ఞత లేకపోవటాన్ని ఎలా చూడాలి? ఇదేమన్నా మీ కుటుంబ వ్యవహారమా, మీ సొంత కార్యక్రమం అయితే bhatti vikramarka గారిని పిలవాల్సినటువంటి అవసరం లేదు. ప్రభుత్వ అధికారిక లాంఛనాలతో ఇవాళ మీరు బ్రహ్మోత్సవాలు నిర్వహించి దాని ప్రారంభానికి వెళ్ళి సహచర మంత్రులందరినీ తీసుకెళ్లి ఆ మంత్రులందరినీ పక్కన కూర్చోబెట్టుకొని ఒక mallu bhatti vikramarka గారిని మాత్రమే కింద కూర్చోబెట్టేటువంటి వైనాన్ని ఎలా చూడాలి? ఈ రాష్ట్రంలో సుమారు 18% ఉన్నటువంటి దళిత సమాజానికి ముఖ్యమంత్రి గారు ఏం చెప్పదలిశారు? దళితులంటే అంటరాని వాళ్ళు, ఊరికి బయట ఉండాల్సినటువంటి వాళ్ళు, మనుషులతో సమానం కాదు అని చెప్పే చెప్పాలనుకుంటున్నాడా ముఖ్యమంత్రి గారు? ఇది వాళ్ళ సమాజానికి తెలియజేయాల్సిన బాధ్యత ఆయన పైన ఉన్నది. ఈ దారుణమైనటువంటి అమానుషమైనటువంటి కులవివక్ష అంటరానితనాన్ని ఎలా అయితే పాటించారో దీనికి పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి బాధ్యత వహించాలి, బహిరంగ క్షమాపణ చెప్పాలి. చెప్పకపోతే ఈ రాష్ట్రంలో దళితులు, బలహీన వర్గాలు ఈ కులవివక్ష అంటరానితనానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమాన్ని తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంది. అందుకనే ముందస్తుగానే ముఖ్యమంత్రి గారు బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పేసి కేవీపీఎస్గా ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సామాజిక ప్రజా సంఘాలు ఈ అమానుష్యమైనటువంటి కులవివక్షను తీవ్రంగా ఖండించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాను.